హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ అయితే నేను అరటి తోటలో వచ్చేసి ఫంగిసైడ్ రాకుండా సిగడో రాకుండా మందు అయితే కొట్టేస్తున్నా. ఏ మందు కొట్టేస్తున్నా అంటే నేను ఈరోజు ఒకటి వచ్చేసి ప్రియాక్సర్, ప్రియాక్సర్ వచ్చేసి ఫంగిసైడ్కి, ప్లాంటోమైసిన్ వచ్చేసి మామూలుగా మొదల దగ్గర బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాంట. సో నేనైతే ఈరోజు ఆ రెండు కొట్టేస్తున్నా. ఇట్లా ఒక బకెట్లోకి వేసుకొని చిన్న బకెట్లోకి వేసుకొని మొత్తం ఇట్లా కట్ట తీసి కలుపుకుంటున్నా. మొత్తం ఇట్లా బాకల చెట్లు ఇట్లా చిన్న గ్లాస్ ఎందుకు పోస్తున్నా అంటే నాకు ఇరవై మూడు బిందెలు పడతాయి కాబట్టి ఇరవై మూడు బిందెలకు అట్లా ఇరవై మూడు గ్లాసులు అయితే పోస్తున్నా. దోమకు వచ్చేసి మీడియా సూపర్ కొడుతున్నా. ఇట్లా మొత్తం అయితే ఈరోజు నేను మాన్యువల్గానే కొట్టేస్తున్నాను, ఆకుల మీద బాగా పడుతుందని చెప్పేసి. ఈరోజు మామూలుగా ఆకుల మీద అంతా బాగా పడుతుందని చెప్పేసి ఇట్లా మాన్యువల్గా అయితే కొట్టేస్తున్నా. ఇతనికి వచ్చేసి కొట్టే పర్సన్కి వచ్చేసి బిందెకు నలభై ఐదు రూపాయలు మామూలుగా వచ్చేసి మళ్ళీ పక్కన నీళ్ళు మోసే అతను ఉంటాడు కదా, సో అతనికి మళ్ళీ సపరేట్ కూలి. ఇంకోటి మామూలుగా ఏంటంటే నేను మనమైనా కొట్టుకోవచ్చు కానీ ఈ అరటి చెట్లలో ఇట్లా పోయి లోపల పోయి ఆ డ్రమ్ములు మోసుకుంటా ఆ మందంతా కళ్ళల్లో పడుతుంది, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఇట్లా వేరే వాళ్ళతో కొట్టేసిన. లేకుంటే మామూలుగా చీనా చెట్లు అట్లయితే మనమే కొట్టుకోవచ్చు. ఇంకోటి ప్రాబ్లం నా తోటలో ఏం జరిగిందంటే ఇట్లా పొయ్యలకి గెల పడింది. గెల ఎందుకు పడిందో అర్థం కావట్లేదు. కొంతమంది ఏమంటారంటే యూరియా ఎక్కువ వదిలితే గెల పడుతుంది అంటున్నారు. నేనే యూరియా అంత ఎక్కువ కూడా వదలలే. కొంతమంది ఏమంటారంటే గెల తీసే టైంకి మామూలుగా కిందాక మీద బరువు ఉంటుంది కదా, ఆ బరువు అంతా వెయిట్ పెరిగినప్పుడు ఒకటేసారి పడుతుంది కదా, సో దానివల్ల కూడా గెల ఇట్లా ఇరుగుతుందన్న, దాని గురించి ఏం ప్రాబ్లం లే. మామూలుగా మిగతా తోటలో మామూలుగా ఆడాడ ఇరిగేది అట్లా కామనే కానీ పెద్దగా భయపడాల్సిందేం లేదంటున్నారు. తోటలో అయితే అరటి తోటలో అయితే మొత్తం ఇట్లా మందు అయితే మొత్తం కొట్టేసిన. కొట్టేసిన తర్వాత ఇట్లా గట్టారని మొత్తం అంతా గడ్డి ఎంత ఉంటుంది కదా, ఈ గట్టారని కూడా ఎందుకు అంత గడ్డి అంటే మామూలుగా నేను ఏదైనా అరటి బండి నెక్స్ట్ టైం వచ్చేప్పుడు ఇట్లా బండి కూడా రావాలని చెప్పేసి దావాకైతే వదులుకున్నా. గట్టారనంతా మొత్తం ఇట్లా మందు అంతా కొట్టించేసి మొత్తం బెల్లబాకు చెట్లు ఎన్ని ఉన్నాయి మా బలిచినాయి మామూలుగా వర్షానికి మొలిచినాయి. మామూలుగా మన పక్క తోటలో అయితే ఇంకా డ్రోన్ వాళ్ళైతే డ్రోన్తో కొట్టిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళది మనకంటే పెద్ద తోట కాబట్టి నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు ఎకరాలు తిరగాలంటే ఒక మనిషికి బ్రేక్ తీసుకోవాల్సింది, మా సాయంత్రం వరకు కొట్టుకుంటూనే ఉండాలి. అందుకే వీలైతే ఇంకా మనుషులతో ఎందుకు లేబ్బా ఇబ్బంది, అది కాక కొట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు అరటి చెట్లలో. ఇట్లా చిన్న చిన్న మాకు వచ్చిన పర్సన్ అయితే ఏదో ఒక ఎకరా రెండు ఎకరాలు కాబట్టి కొడుతున్నాడు, కానీ మామూలుగా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే అసలు పోడు. ఎందుకంటే దాంట్లో తిరిగేది ఎక్కువ లేనా, ఆ కళ్ళంతా మందు అంతా ఎక్కువ పడుతూ ఉంటుంది, అందుకే కొట్టలేను లేనా అని అన్నాడు. అందుకే వీలైతే ఇంకా డ్రోన్తోనే మొత్తం కొట్టించినారు. డ్రోన్తో వీళ్ళు చెప్పేది ఏంటంటే బాగానే పడుతుంది అని అంటున్నారు, కానీ మళ్ళీ ఎంత మటుకు నిజమో నాకు అర్థం కావట్లేదు. మీలో ఎవరైనా డ్రోన్తో కొట్టిన వాళ్ళు ప్లస్ మాన్యువల్గా మా మనిషితో కూడా కొట్టించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే వాళ్ళు వాళ్ళు చెప్పండి, డ్రోన్ బెస్టా లేకుంటే మాన్యువల్గా మందులు కొట్టేయడం మామూలుగా దాంతో బెస్టా అని. కొంతమంది ఏమంటారంటే మనకి ఎకరాకు వచ్చేసి రెండు ఎకరాలకు వచ్చి నీకు ఇరవై మూడు బిందెలు పట్టినాయి కదా, డ్రోన్తో అయితే ఇట్లా చిన్న ట్యాంకే కదా, ఎకరాకు వచ్చేసి నాలుగు బిందెలకు పడేది, సో డ్రోన్తో మందు సరిగ్గా పడుతుంది అంటారు. చూడాలి మళ్ళీ నేను ఏం చెప్తుందో చూడండి చెప్పండి. నా తోటలో అయితే మొత్తం మందు కొట్టేది. Thank you for watching. Please subscribe my channel. Bye bye. Thank you.